హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మన ఇండియన్ రెస్టారెంట్కి అయితే, రాయలసీమ రెస్టారెంట్కి అయితే వెళ్దామని చెప్పేసి వెళ్తా ఉన్నాను. మా ఇంట్లో kuwait వాళ్ళు బయట కంట్రీకి వెళ్ళారు, సాఫర్కి వెళ్ళారు. వెళ్తూ కొంచెం అమౌంట్ అయితే ఇచ్చేసి వెళ్ళారు. ఏమన్నా కావాలంటే తెచ్చుకొని తినండి, ఒక నెల వరకు మేము రామని చెప్పేసి. ఇంట్లో ఇద్దరు పని మనుషులు ఉన్నారు. మన ఇండోనేషియా ఒక ఆమె, ఒక ఆమె ఫిలిపిన్ ఆమె. వాళ్ళు ఎప్పుడు తినరు మన ఇండియన్ ఫుడ్, నేను ఎప్పుడు తెచ్చలేదు. కానీ ఈరోజు నేను హోటల్కి వెళ్తాను అని చెప్పేసి చెప్తే, లేదు మేము కానీ తింటామని చెప్పారు. అందుకే వాళ్ళ కోసం కానీ ఒక పార్సల్ తీసుకొచ్చాను. ఒకటైతే ఇద్దరు తినేయచ్చు. ఇప్పుడు నేను ఒకటి తెచ్చుకుని, నేను ఒకటి వాళ్ళకి ఒకటి తెచ్చాను. నేనైతే మధ్యాహ్నం తినేసి మళ్ళీ నైట్కి కానీ ఉంటుంది నాకైతే. ఇంకా వాళ్ళిద్దరికి ఒకటైతే సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళకి ఒకటి నాకు ఒకటి తెచ్చాను. వాళ్ళకి ఇచ్చిన పార్సల్ వాళ్ళని చూపించలేదు ఆడలు కాబట్టి. నా పార్సల్ అయితే తీసేసుకున్నాను. నేను కిందికి వెళ్ళేసి ఇంకా గిన్నె కడుక్కునేసి కూర్చొని తినేసామని చెప్పేసి రెడీ అయ్యాను. Kuwaitలో jahra మన రాయలసీమ రెస్టారెంట్లో బిర్యానీ ఎప్పుడు ఒకటే టేస్ట్ ఉంటుంది. మా ఊరోడు, మా ఇంటికాడ పిల్లోడే చేస్తాడు, యోనాస్ అని, చాలా టేస్టీగా చేస్తాడు. హోటల్ కానీ మా ఊరాలే, మా ఇంటికాడ నుంచి కొంచెం దూరం అవుతుంది, అతనే హోటల్ పెట్టింది. ఇక్కడ బిర్యానీ మాత్రం, బిర్యానీ అంటారు పలావ్, ఈ పలావ్ మాత్రం టేస్ట్ మాత్రం ఏమీ కానీ మారలేదండి. స్టార్టింగ్లో ఎలా ఉందో ఇప్పుడు వరకు కానీ అదే టేస్ట్ ఉంటుంది. చికెన్ బిర్యానీ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చికెన్ కర్రీ తీసుకోండి. వాళ్ళు ఇచ్చిన కర్రీ కంటే కన్నా చికెన్ మామూలుగా సపరేట్గా తీసుకున్నామంటే చికెన్ కర్రీ స్పైసీగా సూపర్గా ఉంటుంది బిర్యానీలోకి, పలావ్లోకి. నేను ఎప్పుడు తీసుకున్నా ఇలానే తీసుకుంటాను, అందుకే టేస్ట్ కానీ ఒకటేలా ఉంటుంది. అలా నిమ్మకాయ పిండుకొనేసి ముక్కల పైన అలా రైస్ పైన ఒక ఎర్రగడ్డ నంచుకొని తింటా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. స్పైసీగా పలావ్ సేమ్ మన ముస్లిం స్టైల్లో బిర్యానీ.